ఏయ్, టీవీ యాంకర్లా ఎప్పుడూ వాగుతూనే ఉంటావు. ఇప్పుడు ఏమైందని టికెట్ దొరకని పొలిటీషియన్లా అలా మొహం పట్టావు? మాట్లాడు ఏదైనా. గుండె ఆగిపోయేలా ఉంది ఈ నిశ్శబ్దంలో ఉంటే. మౌనం సమాధానం కాదుగా. మాట్లాడు ఏదైనా, లేకపోతే వెళ్ళిపోతా.
ఇదే కదా నువ్వు కోరుకుంది, మరి ఈ డ్రామా ఎందుకు?
పిచ్చేమని లేచిందా నీకు? నేనెందుకు ఇది కోరుకుంటా?
నా మాటల్లో ప్రేమ, నా చూపులో ఇష్టం, నువ్వే నేననేలా ఉండే నా మాటలు ఇప్పుడు నీకు పిచ్చిగా అనిపిస్తున్నాయి కదా.
దేనికి ఇదెంత అర్థమవుతుందా? ఏం మాట్లాడుతున్నావు?
నేనెందుకు ఇలా ఉన్నానని ఎప్పుడైనా అడిగావా? అయినా అర్థం లేకుండా మాటలు ఉండవుగా. నన్ను వదిలేసి వెళ్ళిపో గణేష్. నీతో ఉండడం అంటే ఏదో ఒంటరితనం, తెలియని ఏదో కష్టం. నీతో ప్రతిక్షణం ఇలానే ఉంటే మనం కలిసి ఉండడం కరెక్ట్ కాదుగా.
ఏడుస్తావు, నవ్వుతావు, ఇష్టం అంటావు, కష్టంగా ఉందంటావు, లేదంటే వెళ్ళిపో అంటావు, నీకు నచ్చినట్లే ఉండాలంటావు, లేదంటే ఇలా గట్టిగా అరిచేసి నోరు మూయించేస్తావు.
ప్రేమ తప్ప అన్నీ కనిపిస్తే గణేష్ నీలో ఏదో ఉన్నట్టు నటిస్తున్నావు అంతే.
నటనంటే ఏంటో తెలుసా? మనసులో ద్వేషాన్ని, కళ్ళలో అమాయకత్వాన్ని రెండు బ్యాలెన్స్ చేస్తున్నావు చూడు, ఇది కదా నటనంటే. నాది ప్రేమ భూమి.
మాటలు అటు ఇటు మార్చడంలో ఎక్స్పర్ట్ నువ్వు. ఎలాగైనా గెలవాలని మాట్లాడే నీతో మాట్లాడడం కష్టంలే. ప్రమాదాలు జరిగే చోట పెద్ద పెద్ద హోర్డింగ్లు పెడతారు, అది చూసి స్లోగా వెళ్తారని. ప్రేమలో కూడా పెడితే బాగుండు, ఇలాంటివి జరగకుండా ఉంటాయి. ఇది ఇక్కడితో ఆపేద్దాం గణేష్.
మాటలతో అంత ఈజీగా చెప్పేశావు ఆపేద్దామని. అంత ఈజీనా ఒక మనిషి మనసులో నుండి వెళ్ళిపోవడం? నన్ను వదిలేసి నువ్వు వెళ్ళిపోగలవేమో భూమి, నేనైతే అక్కడే ఆగిపోతాను. అలగడం, బ్రతిమాలించుకోవడం, కోపడ్డం, ఇదేనా ప్రేమంటే నీకు? ఒకప్పుడు నేను అలానే కదా చేసింది, ఇప్పుడు అలా లేను, అందుకే ఆపేద్దామంటున్నావు. టెన్షన్లు ఎన్ని ఉన్నా నేను అలసిపోయానే తప్ప నీపై చూపించే ప్రేమ తగ్గలేదు భూమి. మాటలే కదా తగ్గింది. మనసెంత బరువైందో దించేసుకోవాలనుకుంటున్నావు. సరే వదిలేస్తా, నేను అడిగింది ఒకటిస్తే.
కొత్త డ్రామానా?
లేదు,
మరి ఏంటి అడిగేది? ఏదైనా సరే నువ్వు అడిగేది చేస్తా.
నిన్న గడిపిన క్షణాలు ఎలాగో తిరిగిరావు, రేపుంటాయో లేదో తెలీదు. నీతో నడిచిన కాలం తిరిగిరాదు. నీ జ్ఞాపకాలు నా మనసును దాటిపోవు. నీ జ్ఞాపకాల గుర్తులు నువ్వే చెరిపేసి వెళ్ళిపో.
లెక్క చూపించిపో అన్నావు కదా, సెట్ చేసి వెళ్తా త్వరలోనే. నువ్వు నేను కలిసిన మొదటి రోజునే చివరి రోజుగా ముగిస్తాం మన ఈ కథ.
ఆల్ the best మరి.